Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి చాలా బాగుంటుంది, మిస్ చేయకుండా చూడండి. సో పెళ్లి పనులు ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. నిన్న గుమ్మాలకి ముగ్గులు పెట్టామని చెప్పాను కదా. సో ఇప్పుడైతే ఊర్లో అందరికీ గాజులు వేయడం, అలానే మా షాపింగు, రేపు పెళ్ళికి పిలుపులు అన్నీ కూడాను ఈ వీడియోలో ఉంటాయి, మిస్ అవ్వకుండా చూడండి. సో పల్లెటూరులో ఏంటలా ఏంటంటే ఇలా చక్కగా ఊర్లో ఉండే వాళ్ళందరికీ కూడాను పిలుస్తారనమాట, గాజులు వేస్తారు. పెళ్ళిళ్ళు అంటే గాజులు వేయడానికి పిలుస్తారు. చక్కగా వచ్చే పేరెంటాలందరికీ కూడాను బొట్టు పెట్టి గాజులు వేయిస్తాం అనమాట. విలేజ్ల్లో పెళ్ళిళ్ళు అంటే ఇలాగా హంగామాగా ఉంటాయి. ఇంకా మన సిటీస్లో అంటే మన మట్టుకు మనం చేసేసుకుంటాం కదా, ఇక్కడ అలా కాదు. ఊర్లో వాళ్ళని కూడా పిలిచి గాజులు వేయడాలు అలాంటివన్నీ కూడా చేస్తారనమాట. ఈ ఊర్లో ఇదొక ఆనవాయితీగా పద్ధతిగా ఎప్పటి నుండో చేస్తున్నారు. మామూలుగా అయితే గాజులు ఆయన్ని పిలిచి వేయిస్తారు. సో ఇగోండి మా పెద్దమ్మనే గాజులు అమ్ముతుంది, ఇంకా ఆమె చేతనే మేము వేయిస్తున్నాము. వచ్చే ప్రతి ఒక్కరికి కూడాను ఇలా బొట్లు పెట్టి గాజులు అయితే వేయిస్తున్నాము. మొత్తం ఆల్ సైజెస్ ఉంటాయి కదా, ఇంకా అన్ని సైజులు తీసుకొచ్చేసి అక్కడ పెట్టేసుకుంటే ఎవరికి నచ్చిన సైజు ఎవరికి నచ్చిన కలరు వాళ్ళైతే చూస్ చేసుకుంటారు. ఇదిగోండి ఇలా అయితే బాక్సులు పెట్టేసాము. ఇంకా నార్మల్గా యంగేజ్ వాళ్ళందరికీ కూడాను ఇలా స్టోన్స్తో వచ్చే గాజులు, కొంచెం ఏజ్గా ఉండే వాళ్ళందరికీ ఓల్డ్ ఏజ్ వాళ్ళందరికీ కూడాను మధ్యలో ఉన్నాయి కదా, సో అలాంటి గాజులు అనమాట. ఇంకా ఏమైతే పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ ఫస్ట్ ఆమెకి వేసేస్తున్నాము. పెళ్ళి ఇంట్లో పనులు అయితే స్టార్ట్ అయ్యాయి. మా సోఫాలు అయితే కొంచెం క్లీనింగ్ చేస్తాము. ఇదిగోండి మళ్ళీ వీటికైతే సైడింగ్ వచ్చేలాగా చేయించాం అనమాట. మొత్తం అన్నీ కూడా పాలిష్ చేయించాము మళ్ళీ కొత్తవిగా. సీట్స్ అవి కూడా చేంజ్ చేస్తున్నాము. ఇదిగోండి దీనికి ఇంకా కొంతవరకు అయింది అనుకుంటాను, దీనికి అవ్వలేదు. ఇవైతే మేము టేక్తో చేయించుకున్నాం అప్పుడు. ఇప్పుడు సీట్స్ కలర్స్ అవి కూడా చేంజ్ చేస్తున్నాం. ఇంక ఇప్పుడైతే మేమంతా కూడా షాపింగ్కి అయితే బయలుదేరాము. ఇదిగోండి ఆటోలో అయితే షాపింగ్కి వెళ్తున్నాము. ఇంకా పిల్లలకి మాకు బట్టలు అవి లేవన్నమాట, బట్టలు తీసుకోవాలని వచ్చాము. పేర్లు
పట్టు శారీ మేడం.
ఏం పట్టు? పట్టుకి ఏం ఏం లేదా అంటే ఉప్పాడ పట్టు, ఆ పట్టు ఈ పట్టు అంటాం కదా, ఇదేం పట్టు
పట్టి
తెలీదా? కలర్ మాత్రం బాగుంది, మగ్గం వర్క్ వచ్చింది.
మగ్గం వర్క్ వస్తుంది బ్లౌజ్.
ఎంత ఇది?
మూడు వేల ఐదు వందలు మేడం, డిస్కౌంట్ పోయి మూడు వేలకు వస్తుంది.
Okay thank you. Baby కావాలేసి బాగుంటుంది, ట్రై చేయి.
ఇదిగో చూడండి, ఇక్కడ వీళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు ఏవో డబ్బులు లెక్కేసేసుకుంటున్నారు వెనక. ఇంకా షాపింగ్ చేసి అలసిపోయామని చెప్పి ఇప్పుడైతే జ్యూస్ తాగడానికని వచ్చాము. ఇక్కడ కోవా లస్సీ చాలా బాగుంటుంది. సో కోవా లస్సీ అయితే ట్రై చేస్తున్నాము. ఫస్ట్ ఒక షాప్లో చూసాము, అక్కడ నచ్చలేదు, అందుకని మళ్ళీ లక్కీ అని ఇక్కడికి వచ్చాం అనమాట. సో ఇక్కడైతే పాపకు చూస్తున్నాను. ఇంక ఇక్కడైతే పాపకి కొన్ని డ్రెస్సెస్ అయితే తీసుకున్నాను. తనకి ట్రెడిషనల్ వేర్ లేవని చెప్పి ముందైతే పాపకి షాపింగ్ చేసేసాను. సో ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ అయితే ఇగోండి అందరం కలిసి ఇంకా ఊర్లో అందరికీ కూడాను బొట్లు చెప్పడానికి వెళ్తున్నాం అనమాట.
ఏ దివ్య రా ఫాస్ట్గా.
రేపు మార్నింగ్ ముహూర్తపు రాట అంటే పందిరి రాట అంటాం కదా, అది స్టార్ట్ అవుతుంది. సో అందరికీ పిలవడానికి అయితే బయలుదేరుతున్నాము. మంచి సమ్మర్లో కదా పెళ్ళి, అసలు రాత్రి లేదు పగలు లేదు, ఫుల్ వేడి.
ఎడిటింగ్
అందరూ కూడా చూడండి చాలామంది అయితే నైటీలతోనే వచ్చేసారనమాట. ఇంకా ఎవరైనా రండి బొట్లు చెప్పడానికి వెళ్దామంటే ఎవరు లేదనుకుంటే అందరూ వస్తారు, సరదాగా కలిసి వెళ్తాం అనమాట. మొత్తం మా ఊర్లో ఒక మూడు లైన్లు ఉంటాయి వీధులు, ఇంకా మా మూడు వీధులకి కూడా చెప్పడానికి అయితే వెళ్తున్నాము. సో ఇదిగోండి ఫైనల్గా అయితే మొత్తం అందరికీ చెప్పేసాం అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చిన వాళ్ళందరికీ కూడాను కూల్ డ్రింక్స్ కొని ఇస్తున్నాం ఇక్కడ. సో అంతా ఇప్పుడు దాకా తిరిగి తిరిగి అలిసిపోయారు కాబట్టి ఇక్కడైతే కూల్ డ్రింక్స్ తీసుకుంటున్నాం అందరికీ ఇవ్వడానికి.
ముందు అందరికి ఇవ్వండి, ముందుకి ఇచ్చి మా రాణి ఇలా పట్టుకోడు అంటే ఇలా పట్టుకుంది రాణి కూడా.
ఇంక ఇదిగోండి అక్కడైతే అందరికీ కూల్ డ్రింక్స్ ఇచ్చేసాక కూల్ డ్రింక్స్ తాగి నడుచుకుంటూ ఇంకా వీధిలోకి అయితే వచ్చేసాం అనమాట. ఇగో లైటింగ్ కనిపిస్తుంది కదా, అదే పెళ్లి కొడుకు వాళ్ళ ఇల్లు, ఇది మా ఇల్లు. వాళ్ళ ఇంటికి మా ఇంటికి మధ్యలోని ఒక రెండు ఇల్లులే ఉంటాయి. వాళ్ళ ఇల్లు అది, మా ఇల్లు ఇది. అలానే మేము కొరియర్ చేయించాం కదా దుబాయ్లోని, కొరియర్ కూడా వచ్చేసింది ఈరోజే. ఇంకా పనిలో పని అన్నట్టు ఈరోజే కొరియర్ కూడా వచ్చేసింది.
ఏసీ ఆపండి ఇంకా.
ఒకవైపు పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లో పెళ్లి పనులు, అలానే మా ఇంట్లో ఈ మధ్యన ఎవరు లేరు కదా, ఇల్లంతా అంతా డర్టీగా అయిపోయిందనమాట. సో అన్ని రిపేర్లు చేయించడాలు ఈ పనులన్నీ కూడా జరుగుతున్నాయి. ఇగోండి కొరియర్ అయితే వచ్చేసాయి చక్కగా, టైం అనుకున్న టైంకే వచ్చేసాయి. ఇంకా బాక్సులన్నీ కూడా పెట్టేస్తున్నాం.
మరి డబ్బాకి పెయింట్ వేసాను నేను, రాటేస్తాం కదా.
అదే ఆపేస్తారంట, కొంచెం తర్వాత పెడతారు అట్లే.
చాలే. ఎవరది అయిపోయింది టాండాలు? ఛార్జింగ్ కట్టాలా?
ఇంకా మార్నింగ్ ముహూర్తపు రాట అయ్యేటప్పుడు అందరూ వస్తారు కదా, సో వాళ్ళకి రిటర్న్ గిఫ్ట్స్ అయితే ప్యాక్ చేస్తున్నారనమాట ఇక్కడ ఇప్పుడు.
ఈడే పెళ్లి కొడుకు ఈడే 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 ఈడే.
ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా అన్ని పనులు క్లియర్ అయ్యాయి అనమాట. సో బయట వాకిలు అది కడిగి ముగ్గు పెడుతున్నాను నేను నేను ముగ్గు పెడుతున్నాను. ఇదిగోండి మా కజిన్స్ అయితే పూలు మాల కడుతున్నారు అనమాట. పైన వీళ్ళంతా పూలు కొరుచుతున్నారు. ఇప్పుడు ఇంకా నైట్ లెవెన్ ట్వెల్వ్ టైంలో ఈ పనులన్నీ చేస్తున్నాము. రోజు లేట్ నైట్ పడుకోవడం, లేట్ నైట్ అంటే మా ఎర్లీ మార్నింగ్ లేవడమేని. ఇంకా రేపు మార్నింగ్ ఇక్కడనే రాటేస్తాం కాబట్టి మంచిగా ఉండాలని చెప్పి నైటే అంతా క్లీన్ చేసి ఇలా వాకిట్లో ముగ్గు అయితే పెట్టుకుంటున్నాము. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. విలేజ్ స్టైల్లో విలేజ్లో పెళ్ళిళ్ళు ఎలా ఉంటాయి ఏంటి అన్నది ముందు ముందు వీడియోలో అయితే అప్డేట్ చేస్తాను. సో ఇవాళ వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. See and enjoy.
మొగుళ్ళని పట్టుకునేనా?
అంతే.